అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ యాభై ఎనిమిదవ భాగము. రచయిత వేదస్విని గారు. ప్రజెంటేషన్ ఇస్తాను అని అంటుంది. శశిధర్ వర్మ పర్వాలేదు, మీరు మీ ప్రజెంటేషన్ ఇస్తూ ఉండండి, అతను మధ్యలో జాయిన్ అవుతాడు అని చెప్తాడు. సరే మీ ఇష్టం అని మనసుని ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటుంది. నిత్య మనసునికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. కానీ నిత్యకి సడన్గా కాళ్ళు కొంచెం ఉబ్బిపోయి హెల్త్ అన్ఈజీగా అనిపిస్తూ ఉంటుంది. మనస్విని నిత్య వైపుకు చూసి ఏమైంది నిత్య, ఎనీథింగ్ రాంగ్, నీకు హెల్త్ బాగానే ఉంది కదా అని అడుగుతుంది. నిత్య పర్వాలేదు మను, ప్రెగ్నెన్సీలో ఇవన్నీ కామన్, కాకపోతే కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని అంటుంది నిత్య. మనసుని కోపంగా ఎన్నిసార్లు చెప్పాను నిత్య ఆఫీస్కి రావద్దు అని, వస్తే ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు, హాస్పిటల్కి వెళ్దాం పదా, నిన్ను చూస్తుంటే నాకు కంగారుగా ఉంటుంది అని శశిధర్ వర్మతో, మిస్టర్ శశిధర్ వర్మ మన ప్రజెంటేషన్ రేపు పెట్టుకుందామా అని అంటుంది నిత్య. ఈ మాత్రం దానికి హాస్పిటల్కి ఎందుకులే మను, నేను ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, ఒకవేళ మరీ అంత ఇబ్బందిగా ఉంటే అమ్మని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాను, దేవు కూడా ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందని వెళ్ళిపోయారు, నేను డ్రైవర్తో ఇంటికి వెళ్తాను అని చెప్తుంది నిత్య. మనసుని ప్రేమగా నిత్య తల మీద చెయ్యి వేసి are you sure నిత్య, జాగ్రత్తగా వెళ్ళు నిత్య, చిన్న ప్రాబ్లం అనిపించినా వెంటనే ఫోన్ చేయి నాకు అని జాగ్రత్తలు చెప్పి డ్రైవర్ని పిలిచి నిత్యని ఇంటికి పంపిస్తుంది. ఇక్కడ విప్లవ్ ఆగమేఘాల మీద మనసుని చూడాలని మనసుని ఆఫీస్కి వస్తూ ఉంటాడు. ఇక్కడ వీరు తన ఇంటికి చేరుకొని దేవ్ హోమ్ మినిస్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తి మీరు మాట్లాడుతూ ఉండండి, నా ఫ్రెండ్కి హార్ట్ స్ట్రోక్ వచ్చింద వచ్చిందంట, నేను వెళ్ళి చూసి వస్తాను, లండన్కి వెళ్ళిపోయాక తనని కలిసిందే లేదు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దేవి కొన్ని వీడియోస్, ఫొటోస్, డాక్యుమెంట్స్ అన్నీ ఎవిడెన్స్ వీరాకి చూపిస్తూ ఉంటాడు. వీరా సీసీటీవీ ఫుటేజ్ని హ్యాక్ చేసి డిలీట్ అయిన వీడియోస్ని రికవరీ చేస్తూ ఉంటాడు. ఆ వీడియోస్ రికవర్ అవ్వగానే వీర్ దేవ్ హోమ్ మినిస్టర్ చాలా ఆసక్తిగా చూస్తూ ఉంటారు. అందులో సీఎం జనార్దన్ గురించి, విప్లవ్ గురించి సాక్ష్యాలు సేకరించిన జర్నలిస్టుల్ని చంపటం, వీళ్ళకి అడ్డుగా వచ్చిన రాజకీయ నాయకులను చంపించి వేయటం అన్నీ రికార్డ్ అయి ఉంటాయి. వీరు తన స్టైల్లో ఇంకా ప్రజల్లో ఆ సీఎం మీద నమ్మకం ఎలా ఉంటుందో నేను చూస్తాను అంకుల్, ఆ సీఎం అభినందన సభలో మానిటర్ పైన ఈ ఎవిడెన్స్ అన్నీ ప్లే అవుతూ ఉండాలి అని ఒక్క పెన్ డ్రైవ్ ఇచ్చి హోమ్ మినిస్టర్ని సీఎంకి సభకి పంపిస్తాడు. వీర్దేవులు కలిసి సోషల్ మీడియాలో పెట్టడానికి ఎవిడెన్స్ సిద్ధం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆఫీస్లో మనసుని చాలా కాన్ఫిడెంట్గా తన ప్రజెంటేషన్ ఇస్తూ పూర్తిగా అందులో లీనమవుతూ ఉంటుంది. అప్పుడే విప్లవ్ మనస్విని ప్రజెంటేషన్ రూమ్లోకి ఎంటర్ అవుతాడు. అప్పుడే విప్లవ్కి ఫోన్ వస్తుంది తన తండ్రి సీఎం జనార్దన్ నుంచి. మనస్ మనసుని విప్లవ్ వైపుకి చూసేసరికి విప్లవ్ ఫోన్ లిఫ్ట్ చేసి వెనుక వైపుకి తిరిగి మాట్లాడుతూ ఉంటాడు.
మనస్వినికి లీలగా విప్లవ్ మొహం కనిపిస్తూ ఉంది. మనస్విని చాలా సంవత్సరాలైంది కదా విప్లవ్ని చూసి, అందులోనూ అప్పుడు తను చిన్నపిల్ల, ఎవరోలే అని ఏమరపాటుగా తన ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటుంది. కానీ తన మనసుకు ఎదుగో భయాందోళనగా గురి అవుతూ ఉంటుంది. విప్లవ్ ఫోన్లో మాట్లాడుతూ ఉండగా జనార్దన్, ఏంటి విప్లవ్ ఇప్పుడు ఎందుకు ఇండియాకు వచ్చావు అని సీరియస్గా అడుగుతాడు. విప్లవ్ కాస్త సీరియస్గా, డాడీ నేను మీతో తర్వాత మాట్లాడతాను, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నాను అని ఫోన్ కట్ చేస్తాడు. మనస్విని చూపు అనుకోకుండా విప్లవ్ చెయ్యి మణికట్టు దగ్గర పడుతుంది. మనస్విని చిన్నప్పుడు విప్లవ్ని గట్టిగా కొరగటం వల్ల ఏర్పడిన గాయాన్ని చూసి మనస్విని ఇంకా హడలెత్తిపోతుంది. అంతలోనే తనకు తాను సర్ది చెప్పుకొని, అయినా నేను అనవసరంగా ఏదేదో ఊహిస్తున్నాను అని అనుకుంటూ తడబడుతూ ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటుంది మనస్విని. విప్లవ్ లోపలికి రాగానే శశిధర్ వర్మ, ఈయన మన న్యూ ఇన్వెస్టర్ విప్లవ్ అని పరిచయం చేయగానే మనస్విని విప్లవ్ ముఖాన్ని చూస్తూ ఉంటుంది. మనస్విని గుండెల్లో ఒక్కసారిగా అగ్నిపర్వతాలు బద్దలవుతూ ఉంటాయి. విప్లవ్ని చూసిన మనస్విని నిశ్చేష్టురాలవుతుంది. విప్లవ్ తన చేయిని ముందుకు చాచి, hello miss Manaswini, nice to meet you అని అంటూ మనస్విని ఆపదమస్తకం చూస్తూ ఉంటాడు. విప్లవ్ మనసులో ఫోటోలో కన్నా బయట ఇంకా అద్భుతంగా ఉంది, దేవకన్య దిగివచ్చినట్లుగా ఉంది, దీన్ని వదిలే ప్రసక్తే లేదు అని అనుకుంటూ ఉంటాడు. మనస్విని స్పందించటం లేదు. విప్లవ్ మళ్ళీ ఒకసారి, హలో మిస్ మనస్విని, ఎక్కడ ఉన్నారు అని అంటాడు. మనస్విని విప్లవ్ గొంతుకి జడుచుకొని ఒక్కసారి ఉలిక్కిపడి ప్రజెంటేషన్ రూమ్లో నుండి పరిగెత్తుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. మనస్వినికి గతం తన కళ్ళ ముందు మెదిలి మళ్ళీ ప్యానిక్ అటాక్స్ మొదలవుతాయి. మనస్విని శరీరం మొత్తం వణుకుతూ తన క్యాబిన్లో ఒక మూలన కూర్చొని భయపడుతూ ఉంటుంది. అప్పుడు అతడు ఎందుకు ఇక్కడికి వచ్చాడు? వాడు నన్ను వదిలిపెట్టడు, నేనెవరో తెలిసిపోయిందా? ఇప్పుడు నేను వాడి చెయ్యికి దొరికితే అమ్మో, ఆ నరకం కంటే నేను చనిపోవటం మంచిది. నేను ఇక్కడ ఎక్కువ సమయం ఉండకూడదు, ఎక్కడికైనా దూరంగా పారిపోవాలి అని పిచ్చి పిచ్చిగా ఆలోచించుకుంటూ ఉండగా అప్పుడే మనస్వినికి వీర గుర్తుకు వస్తాడు. మనస్విని వీరకి ఫోన్ చేయాలని అనుకుంటుంది, కానీ ఫోన్ ప్రజెంటేషన్ రూమ్లోనే ఉండిపోతుంది. నేను ఇక్కడ ఎక్కువ సమయం ఉండకూడదు, వాడు నన్ను ఎత్తుకెళ్ళిపోతాడు అని అనుకొని తన క్యాబిన్లో నుండి బయటకు పారిపోవాలని అనుకుంటుంది మనస్విని. ఇక్కడ ప్రజెంటేషన్ రూమ్లో అందరూ మనస్విని ఏంటి అలా వెళ్ళిపోయింది అని ఆలోచిస్తూ ఉంటారు. విప్లవ్ మాత్రం శశిధర్ వర్మతో నేను వెళ్ళి చూస్తాను అంటూ ఉంటాడు. శశిధర్ వర్మ, లోపలికి వెళ్ళి పిచ్చి వేషాలు ఏమీ వేయకు, ఇది మన ఆఫీస్ కాదు, తొందరపడొద్దు అని జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. విప్లవ్ మాత్రం ఏ ప్లేస్ అయినా నేను చేయాల్సిందే చేస్తాను అని మొండిగా మనస్విని క్యాబిన్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మనస్విని క్యాబిన్ డోర్ తీయటం, విప్లవ్ లోపలికి రావటం ఒకేసారి జరుగుతాయి. మనస్విని విప్లవ్ని అంత దగ్గరగా చూసేసరికి భయంతో వెనుకకి అడుగులు వేస్తూ ఉంటుంది. ఏమీ మాట్లాడలేకపోతుంది. విప్లవ్, ఏంటి మిస్ మనస్విని, ఎందుకు ఏదో కంగారు పడుతున్నారు? అయినా మిమ్మల్ని చాలా దగ్గరగా చూసినట్టు అనిపిస్తుంది నాకు. నేను మీకు తెలుసా? నన్ను ఎప్పుడైనా చూసారా అని అడుగుతాడు విప్లవ్.
మనస్విని భయంతో ఏమీ మాట్లాడే సిచ్యువేషన్లో లేదు. విప్లవ్కి మనస్విని తాకాలని అనిపిస్తూ ఉంటుంది. దాంతో కావాలనే విప్లవ్ మనస్విని చూస్తూ మీరు కొంచెం కూల్ అవ్వండి, వాటర్ ఇస్తాను అంటూ భుజం చుట్టూ చెయ్యి వేయటానికి ట్రై చేస్తాడు. భయంతో మనస్విని ఇంకాస్త దూరంగా వెళ్తుంది. మనస్వినికి ప్యానిక్ అటాక్స్ వల్ల కళ్ళు తిరుగుతూ అడుగులు తడబడుతూ ఉంటాయి. విప్లవ్కి ఏమీ అర్థం కావటం లేదు మనస్విని అలా ఎందుకు బిహేవ్ చేస్తుంది అని. ఏమైంది మనస్విని, మీకు హెల్త్ బాగోలేనట్లుంది అని కింద పడుతున్న మనస్విని నడుము చుట్టూ చెయ్యి వేసి జాగ్రత్తగా అంటూ పట్టుకుంటాడు. విప్లవ్ చేతులు మాత్రం మనస్వినికి హెల్ప్ చేస్తున్నట్లుగా లేదు. మనస్విని శరీరాన్ని తాకుతూ ఉన్నట్లుగా ఉంది. వాడి అసలు బుద్ధి చూపిస్తున్నట్లుగా ఉంది. కళ్ళు మూతలు పడుతున్న మనస్విని బలవంతంగా కళ్ళు తెరిచి విప్లవ్ని ఒక్కసారిగా దూరంగా నెట్టేసి క్యాబిన్ డోర్ తీసుకొని బయటకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. సెక్యూరిటీ గార్డ్స్, ఆఫీస్ స్టాఫ్ ఏమైంది మేడం అని అంటూ ఉన్నా ఏమీ పట్టనట్టుగా ఈ లోకంలో లేనట్టుగా భయపడుతూ రోడ్డు మీద పడి పిచ్చిదానిలా పరిగెత్తుకుంటూ ఉంటుంది. ఇక్కడ సీఎం జనార్దన్ అభినందన సభలో హోమ్ మినిస్టర్ ఎవరికీ తెలియకుండా పెన్ డ్రైవ్ మార్చి గవర్నమెంట్ అభివృద్ధి కార్యక్రమాలకు బదులుగా సీఎం జనార్దన్ అతడి కొడుకు విప్లవుల నేరాల చిట్ చిట్టా డిస్ప్లే అవుతూ ఉంటుంది. అది చూసి కార్యకర్తలు, సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఇదంతా అని అభినందన సభకు వచ్చిన వాళ్ళంతా సీఎం ఇంత నీచుడా అని దుమ్మెత్తి పోస్తూ ఉంటారు. దాంతో పోలీస్ సిబ్బంది వెంటనే సీఎం జనార్దన్ని అభినందన సభ నుండి సేఫ్గా పంపించేస్తారు. జనార్దన్ మాత్రం ఇంకా షాక్లోనే ఉండిపోతాడు. ఏంటి ఇదంతా, ఎవరు చేశారు అని సోషల్ మీడియాలో కూడా అవే వీడియోస్ వస్తూ ఉండటంతో అదంతా చూస్తున్న ప్రజలలో సీఎం పట్ల నమ్మకం పోతుంది. ఇన్ని రోజులు చాలా మంచివాడిగా నటించిన సీఎం ఇన్ని దారుణాలు చేశాడా అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక్కడ మనస్విని క్యాబిన్లో విప్లవ్ మనస్విని ఏంటి ఇంత అంబార్జుగా బిహేవ్ చేసింది, నన్ను చూసి అంతలా భయపడింది అని ఆలోచిస్తూ ఉండగా శశిధర్ వర్మ అక్కడికి వస్తాడు. ఏం చేశావురా అమ్మాయిని అలా పరిగెత్తుకుంటూ పారిపోయింది అని అడుగుతాడు. విప్లవ్ ఇంకా నేను మొదలు పెట్టలేదురా, ఆ అమ్మాయి నన్ను చూసి భయపడి పారిపోయింది. పారిపోయిన దాన్ని మాత్రం విడిచిపెట్టి ప్రసక్తే లేదు. అది ఈ విప్లవ్కి కావాలి. దాన్ని డైరెక్ట్గా చూసాక ఒక్కరోజు కూడా ఆగలేను. ఈ రాత్రికి నాకు అది కావాలి. ఈ రాత్రికే కాదు, నా జీవితాంతం అది నాకు కావాలి. ఎంత అనుభవించినా తనివి తీరని అందం దానిది అని అంటాడు విప్లవ్. అప్పుడే బ్రేకింగ్ న్యూస్ అంటూ ఆఫీస్ స్టాఫ్ సీఎం జనార్దన్ నుంచి న్యూస్ వస్తుంది. చూసారా అని అంటూ విప్లవ్ వైపుకి చూసి మీ గురించి కూడా వస్తుంది న్యూస్లో, మీరు సీఎం కొడుకా అని విప్లవ్తో అంటూ ఉంటారు. అదంతా విని విప్లవ్ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి ఆ న్యూస్ అని ఫోన్ ఓపెన్ చేసి చూస్తాడు. ఆ వీడియోస్ చూసి ఇంకా అక్కడే ఉండటం సేఫ్ కాదని అక్కడ నుండి వెళ్ళిపోతాడు విప్లవ్. దేవ్ వీర్తో, వీర్ గారు మీరు వేసిన ప్లాన్ పర్ఫెక్ట్గా అమలు జరిగింది, తర్వాత ఏంటి మీ ప్లాన్ అని అంటాడు చాలా సంతోషంగా. వీరికి మాత్రం మనసు ఎందుకో ఒక్కసారిగా భారంగా మారిపోతుంది. నా మనసు ఎందుకు ఇంతలా దిగులు చెందుతుంది, అమ్ముకి ఏమన్నా అయ్యిందా అని ఆలోచిస్తూ ఉండగా హాల్లో ఉన్న తన తల్లి గాయత్రీదేవి ఫోటో ఏ గాలి లేకుండానే కింద పడిపోతుంది.
వీర్ కంగారు పడుతూ తన తల్లి ఫోటోని తీసుకొని జాగ్రత్తగా పక్కకు పెట్టి, నా అమ్ముకి ఏదో జరిగిందని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది అని వెంటనే వీర మనస్వినికి ఫోన్ చేస్తాడు. మనస్విని ఫోన్ ప్రజెంటేషన్ రూమ్లోనే ఉండటంతో ఎవరూ లిఫ్ట్ చేయటం లేదు. వీర్కి కంగారు ఇంకా ఎక్కువైపోతుంది. వెంటనే నిత్యకి కాల్ చేస్తే నిత్య తను ఇంటికి వచ్చినట్లుగా చెప్తుంది. అయినా మీరు ఏమీ కంగారు పడకండి వీర్ గారు, నేను వచ్చేటప్పుడు అమ్ము బాగానే ఉంది, చాలా కాన్ఫిడెంట్గా ప్రజెంటేషన్ ఇస్తుంది, తన ముఖంలో ఈరోజు చాలా సంతోషం కనిపించింది, మామూలు అమ్మాయిలా బిహేవ్ చేసింది అని చెప్తుంది నిత్య. అయినా కూడా వీర్ మనసు శాంతించక మనస్వినికి మళ్ళీ మళ్ళీ ఫోన్ ట్రై చేస్తూనే ఉంటాడు. మనస్విని ఫోన్ పదే పదే మోగటంతో అక్కడ స్మిత ఫోన్ స్క్రీన్పై వీర్ ఫోటో ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేసి, హలో వీర్ గారు, మేడం ఎందుకో ఏమో సార్ చాలా భయపడుతూ మేమంతా చెప్పినా వినకుండా పరిగెత్తుకుంటూ ఆఫీస్ నుండి బయటికి వెళ్ళిపోయారు అని చెప్తుంది. వీర్ ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావు స్మిత, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు. స్మిత ఏమో తెలీదు సార్, మేడం ఇప్పటి వరకు బాగానే ఉన్నారు, ఒక్కసారిగా అలా అంబర్జములుగా బిహేవ్ చేస్తూ ఇక్కడి నుండి వెళ్ళిపోయారు అని చెప్తుంది. ఇదంతా విన్న వీర్ గుండెల్లో గుణపం దిగినంత బాధగా అనిపిస్తుంది. ఒక్కసారిగా వీర్ తన చేతుల్లోని ఫోన్ కింద పడేస్తాడు. ఇక్కడ మనస్విని తనకు తెలియకుండానే వీర్ ఇంటి వైపుకి రోడ్డుపైన పరిగెత్తుతూ ఉండటం తన ఇంటికి వెళుతున్న రాజేంద్ర చక్రవర్తి చూస్తాడు. అమ్ము ఏంటి ఇలా రోడ్డుపైన పరిగెత్తుతుంది అని కారు పక్కన ఆపి, అమ్ము అమ్ము ఆగమ్మా, ఏమైంది ఆగమ్మా అని అరుస్తూ మనస్విని వెంట రాజేంద్ర ప్రసాద్ పరిగెత్తుతూ ఉంటాడు. మనస్వినికి ఎవరి మాటలు చెవిన పడటం లేదు. మనస్విని వైపుకి ఒక కారు వేగంగా వస్తూ ఉంటుంది. మనస్విని పక్కకు పక్కకు వెళ్ళాలన్న ఆలోచన కూడా కలగటం లేదు. అలాగే కారు వైపుకి చూస్తూ ఉంటుంది. రాజేంద్ర కంగారు పడి పరిగెత్తుకుంటూ వెళ్ళి మనస్విని పక్కకు తప్పిస్తాడు. దాంతో పెద్ద ప్రమాదం తప్పుతుంది మనస్వినికి. కానీ మనస్విని రాజేంద్ర చక్రవర్తి తనను పట్టుకోవటంతో ఇంకా ఎక్కువగా భయపడుతూ రాజేంద్ర చక్రవర్తిని గట్టిగా తోసేసి, నన్ను ముట్టుకోవద్దని చెప్పాను కదా, నన్నేమి చేయవద్దు ప్లీజ్, నన్ను వదిలేయండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి మనస్విని ప్రవర్తనకి ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, అమ్ము అమ్ము నేనమ్మా నీ రాజేంద్ర అంకుల్ని, నన్ను చూసి ఎందుకు భయపడుతున్నావు అని అంటూ అమ్ము భయాన్ని తగ్గించడానికి మనస్విని దగ్గరకు తీసుకోవాలని చూస్తాడు. మనస్విని మెంటల్ కండిషన్ చేయి దాటిపోయింది. మనస్విని చాలా కోపంగా, మీకు ఒక్కసారి చెప్తే అర్థం కావటం లేదా, ఎందుకు నన్ను తాకుతున్నారు, నాకు దగ్గరగా వస్తే చంపేస్తాను అంటూ మనస్విని కోపం కంట్రోల్ కాక రాజేంద్ర చక్రవర్తి గారి చెంప మీద గట్టిగా కొడుతుంది. మనస్విని ఏడుస్తూ భయపడుతూ వణికిపోతూ అలాగే రోడ్డు మీద స్పృహ తప్పి పడిపోతుంది. రాజేంద్ర అమ్ము ప్రవర్తనకి ఒక్కసారిగా నిర్ఘాంతపోతాడు. అమ్ము కింద పడిపోవటంతో రాజేంద్ర చక్రవర్తి కంగారుగా ఏమైందమ్మా అని బాధపడుతూ అమ్ముని చెంపలపై తడుతూ ఉంటాడు. అమ్ముకి స్పృహ లేదని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ, ఇలా చూడటానికా అమ్మ నేను లండన్ నుంచి వచ్చింది, నేను ఇలా చూసి వీరు ఏమైపోతాడు, వాడి కోసమైనా నువ్వు సంతోషంగా ఉండాలి, నా కొడుకు సంతోషం నీ సంతోషంతో ముడిపడి ఉంది అని మనస్విని తన గుండెలకు హత్తుకుంటాడు రాజేంద్ర చక్రవర్తి. తర్వాత రాజేంద్ర తనని తాను కంట్రోల్ చేసుకొని వెంటనే అమ్ముని తన రెండు చేతులతో ఎత్తుకొని కార్ దగ్గరికి తీసుకొని వెళ్తాడు. అమ్ముని కారులో ఎక్కించి వెంటనే తన ఇంటికి తీసుకొని వెళ్తాడు రాజేంద్ర చక్రవర్తి.
ఫోన్ కింద పడిపోవటంతో దేవ్ కంగారు పడి, ఏమైంది వీరుగారు, ఏదో షాక్లో ఉన్నారు అని అడుగుతాడు. వీర్ ఎమోషన్ నుండి బయటపడి.